మన పాఠశాల చైర్మన్గా నూతనంగా ఎన్నిక కాబడినటువంటి శ్రీ వసంతరావు గారికి, అదేవిధంగా మన గ్రామ ప్రథమ పౌరురాలైనటువంటి శ్రీమతి వనిత గారికి, అలాగే ఎంపీటీసీ గారు అయినటువంటి శ్రీమతి కృష్ణవేణమ్మ గారికి, అలాగే మన మండల.
ఒక పండగ వాతావరణం రాష్ట్రం మొత్తం మీద ఏ స్కూల్ చూసినా ఈరోజు ఇదే విధమైన పండగలాగే కనిపిస్తుంది. మసాల తాలూకా అకాడమిక్ అంటే ఎలాగా అందరం కూడా టీచర్స్ ఎలాగా రోజు పాఠాలు చెప్తుంటాం. ఎప్పుడైతే ప్రభుత్వం అంటే మాకు పాఠశాల హెచ్ఎం ప్రధానోపాధ్యాయురాలు మరి కుటుంబానికి మన నాన్న ఎలాగా యజమాని అవుతారో ఆ ప్రధానోపాధ్యాయుని మిగతా బోధనేతర సిబ్బందిని అందరినీ కూడా, అలాగే విద్యార్థిని విద్యార్థులు అందరినీ కూడా తన కుటుంబ సభ్యులుగా ఎప్పుడైతే చూసి ఆ పాఠశాల నా పాఠశాల అనుకుని, ఆ గ్రామం నా గ్రామం అనుకుని మరి డెవలప్మెంట్ చేయడానికి అభివృద్ధి పథంలో నడిపించడానికి ముందుకు వస్తారో ఆటోమేటిక్గా ఆ గ్రామంలో ఉండి ఆ గ్రామంలో ఇంతకుముందు ఉన్న స్థానంలో ఉన్న వ్యక్తులు అయితేనేమి అందరూ కూడా మరి అక్కడ ఉన్న ఉపాధ్యాయ సిబ్బందిని బట్టి ప్రధానోపాధ్యాయుని బట్టి దాతలు అనేది ముందుకు వస్తారు ఎక్కడైనా. మరి ఆ మేడం గారి ఆలోచన మా ఆలోచన ఒకటే. నేను కూడా సంవత్సరం అయింది ఇక్కడ MEOగా వచ్చి మా MEO ఆఫీస్ కూడా ముందుగా నేను డబ్బులు పెట్టాను. నేను ఒక 30,000 పెట్టబట్టి మిగతా అందరూ కూడా మరి మా ఉపాధ్యాయులందరూ సహకరించబట్టి ఇంచుమించు మన జిల్లాలో ఏ విధంగా ఉండదు మా ఎంఆర్సీ ఉన్నట్టుగా ఆ విధంగా తయారు చేయడం జరిగింది. అందువల్ల మరి ఈ పాఠశాల అభివృద్ధి పదంలో నడిపించడానికి విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా నా యొక్క పాదాభివందనాలండి. మరి పేరెంట్స్ అందరూ కూడా మీ యొక్క పిల్లల యొక్క ప్రగతిని చర్చించడం జరిగింది. ఎవరైతే క్లాస్ వారీగా మనకి ఈ మెరిట్ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, గోల్డ్ మెడల్ కూడా ఇస్తున్నారు. మరి జిల్లాలో ఎక్కడ ఎలా జరుగుతుందో తెలియదు కానీ మన మండలంలో అందరం ఒక యూనిఫామ్గా అన్ని పాఠశాలల్లో కూడా ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ గోల్డ్ మెడల్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మెరిట్ సర్టిఫికేట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అది మరి అందరు ప్రధానోపాధ్యాయుల మరి సమిష్టి నిర్ణయంతో ఈ కార్యక్రమాన్ని మన మండలంలో విజయవంతం చేయగలిగాం. మరి ఇంకా నేను ఒక 5-6 పాఠం కూడా మీకు 33% రిజర్వేషన్ ఇస్తూ రేపు పండగ నెలలో తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈ డబ్బులు వేయడం అంటూ తల్లి అకౌంట్లోనే జమ చేయడం జరుగుతుంది.
అందుకు మీ యొక్క హాజరే మాకు తెలియజేస్తున్నది. ఎందుకంటే తండ్రి కష్టపడి తెచ్చినప్పటికి కూడా పిల్లల్ని శ్రద్ధగా చూడవలసింది అమ్మే. మరి అమ్మలందరికీ వచ్చినందుకు మరొకసారి మీ అమ్మలు ఎక్కువ హాజరైనందుకు మీకు కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల నిర్వాహకులకు, ప్రధానోపాధ్యాయులకు, కమిటీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
ఇలాగే ఉండాలి. ఎందుకంటే నివగాం పాఠశాల అనేది జిల్లాలోనే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందినటువంటి పాఠశాల.
మీరేమి ఇక్కడ ఉన్నారు? వీళ్ళేమి ఇక్కడ?